హైదరాబాద్ మహానగర విస్తరణకు అనుగుణంగా ప్రజలకు విస్తృత సేవలను అందించేలా Hyderabad disaster response and assets monitoring protection HYDRA రూపుదిద్దుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. హైడ్రా ఏర్పాటు, సంబంధిత విధి విధానాలపై సచివాలయంలో సీఎం సమీక్ష నిర్వహించారు. జాతీయ విపత్తుల నిర్వహణ చట్టానికి అనుగుణంగా కొత్త వ్యవస్థను ఏర్పాటు చేయాలని ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. హైడ్రా వ్యవస్థాపక నిర్మాణం, విధి విధానాలపై మరింత అధ్యయనం చేసి కసరత్తు చేయాలని అధికారులకు సూచించారు. జీహెచ్ఎంసీతో పాటు HMDA, water board, vigilance, traffic, విద్యుత్, పోలీస్ విభాగాలను సమన్వయం చేసుకుని మరింత సమర్థంగా హైడ్రా పనిచేసేలా ఉండాలన్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అనధికారిక హోర్డింగ్స్, ఫ్లెక్సీలు తొలగింపు, అపరాధ రుసుము వసూలు బాధ్యతను హైడ్రాకు బదలాయించాలని సీఎం స్పష్టం చేశారు. నాలాలు, చెరువులు, ప్రభుత్వ స్థలాల ఆక్రమణల విషయంలో నిబంధనలు కఠినంగా ఉండేలా అధ్యయనం చేయాలని సూచించారు. జీహెచ్ఎంసీతో పాటు హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు వరకు 2000 కిలోమీటర్ల పరిధిలో హైడ్రా పనిచేయాల్సి ఉంటుందని, పని విభజనకు వీలుగా సిటీలో ఇప్పుడున్న జోన్ల తరహాలో భౌగోళిక పరిధిని నిర్దేశించాలని స్పష్టం చేశారు. అవసరమైతే హైడ్రాకు ప్రత్యేక నిధులు కేటాయించే అంశాన్ని పరిశీలించాలని ఉన్నతాధికారులకు సూచించారు. రానున్న అసెంబ్లీ సమావేశాల్లోగా ముసాయిదా తయారు చేయాలని CM Revanth Reddy ఆదేశించారు.